హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవగుండ, HinduAikyathaDal. ఈరోజు శివరాత్రి సందర్భంగా అందరికీ శివయ్య ఆశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను, ప్రార్థిస్తున్నాను. మీరందరూ సంతోషంగా ఉండాలని ప్రార్థిస్తున్నాను. అలాగే మనము ప్రతి సంవత్సరం ఉపవాసం నాడు చేసే తప్పు ఏంటంటే, చూడండి, నీళ్ళు కూడా తాగకుండా ఉమ్ము అనేది మన మన నోట్లో స్టాక్ చేసుకొని మాటి మాటికి వెళ్ళి ఉమ్మడము అలాంటివి చేస్తుంటాము. అలాంటివి చేయకండి, అవన్నీ తప్పులు అనమాట. మంచిగా పొద్దున్న లేవండి, శివయ్యకి పూజ చేసుకోండి. ఇంట్లో శివలింగం ఉంటే కనుక శివయ్యకి అభిషేకం చేసుకోండి, లేదంటే గుడికి వెళ్ళేసి అభిషేకంలో పాలు పంచుకొని ఇంటికి వచ్చేయండి. ఇంటికి వచ్చిన తర్వాత కొద్దిగా పాలు, కొన్ని నీళ్ళు తాగండి. అప్పుడప్పుడు నీళ్ళు తాగుతుండండి. అలా ఏం లేదు, కఠినంగా ఉపవాసం చేయాలని ఏం లేదు. ఉపవాసం అంటే శివయ్యకి దగ్గరగా ఉండడం అన్నమాట. అలా అని చెప్పి కఠినంగా భోజనం మానేసి అన్నీ మానేసి, భోజనం అంటే ఫుడ్ రైస్ అని కాదు, అంటే ఏదైనా మనం నార్మల్గా తీసుకోవాల్సిన ఏదైనా టీ అయినా కానీ, లేదంటే మిల్క్ కొద్దిగా అయినా కానీ, ఫ్రూట్స్ అయినా కానీ, అలా మొత్తం మానేసి కఠినంగా చేయాలని కాదు, దేవుడికి దగ్గర ఉండాలన్నదే ఈ శివరాత్రికి శివరాత్రి స్పెషాలిటీ అనమాట, శివరాత్రి ప్రత్యేకత అనమాట. అందుకోసం ఏంటంటే దేవుడిని ఎక్కువగా ఆరాధించడం చేయండి. ఈరోజు భజన్స్కి వెళ్ళండి, మెడిటేషన్ చేయండి, ఈవినింగ్ జాగరం చేయండి. అలా అని చెప్పేసి మొత్తానికి నీళ్ళు కూడా తాగకుండా ఉండడం మాత్రం చేయకండి. నీళ్ళు తాగుతుండండి, మధ్యలో కొంచెం మిల్క్ తాగండి. మధ్యాహ్నం మనం ఎలా అయినా లంచ్ చేస్తాం కాబట్టి ఆ లంచ్ స్కిప్ చేసేసి కొద్దిగా జ్యూస్ తాగండి, అంతే. మనం ఏంటంటే మనము మనకి అన్ని అపోహలు ఉంటాయన్నమాట. ఏమైనా అవుతుందేమో ఉపవాసం ఉండకుండా ఉంటే అని చెప్పేసి కొంచెం మనం భయపడుతుంటాం. కాబట్టి ఏంటంటే ఏం భయపడాల్సిన అవసరం లేదు. శివయ్య అమ్మవారు మన తల్లిదండ్రులు అనమాట. తల్లిదండ్రులు ఎప్పుడు చూసినా ఎప్పుడైనా కానీ పిల్లల మీద కోపగించుకోరు, వాళ్ళకి అలాంటి కోపాలు ద్వేషాలు ఏముండవు. సో ఈ శివరాత్రిని మంచిగా జరుపుకోండి, హ్యాపీగా జరుపుకోండి. అన్ని కష్టాలు ఇన్ని సంవత్సరాల నుంచి అంటే ఇప్పటి వరకు ఎవరైతే బాగా కష్టాలు పడ్డారో వాళ్ళ అన్ని కష్టాలన్నీ తొలగిపోవాలని ఆ శివయ్యకి నేను ప్రత్యేకంగా ప్రార్థిస్తుంటాను. జై శ్రీరామ్.